No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా పెద్ద లైన్లోకి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా నల్లకట్టు రసంగికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. నల్లకట్టు రసంగి ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి ఎత్తు 22-23 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని వివరించారు. అలాగే వయసు వచ్చేసి 15 నెలలు, సంవత్సరం 3 నెలలు దీనికి వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వెన్ను మీద కొంచెం పెట్టలైతే ఏక తినడం జరిగిందని చెప్పి చెప్తున్నారు, చూసుకోవచ్చు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలుగా చెప్తున్నారండి. నల్లకట్టు రసంగి కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో పుంజుకు సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ పొందడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అయితే పొందవచ్చు. రెండో కోడి వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన సేతువ ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన సేతువ ఎత్తు 23-24 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మంచి డబల్ బాడీ, హెవీ బాడీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 21,000గా చెప్తున్నారండి. 21,000గా ఈ పుంజ యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కందుకూరు అండి. ప్రకాశం జిల్లా కందుకూరు నుండి బ్రదర్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కోడి ఇది. కోళ్ళు రెండు, ఈ రెండు కోళ్ళు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మ్యాక్సిమం లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారండి. కుదరకపోతేనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. మ్యాక్సిమం లైవ్లో వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. బ్రదర్ అదే చెప్తున్నారు. లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.